Hi hello welcome to our channel. నేను మీ సీమ బిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను అనమాట. సో ఇదైతే తమ్నేల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. ఎస్ అండి, కృతి సెకండ్ బర్త్డే అనమాట. సెకండ్ బర్త్డే ముందు రోజు బ్లాగు, Shopping vlog ఇదైతే. సో మేము ఏమేమి షాపింగ్ చేసాము, ఏంటి, ఎక్కడికి వెళ్ళామని మీతో షేర్ చేస్తాను. ఇక్కడైతే మేము బస్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. నేను మా తమ్ముడు వెళ్తున్నాము. ఇంకా కృతి మా ఆయన అయితే ఇంట్లోనే ఉన్నారు. చూసారా, అక్కడైతే వెయిట్ చేస్తున్నారనమాట. ఇంకా కృతి ఏడుస్తున్నాడని మేము వెళ్తున్నామని కింది తీసుకువచ్చారు కొద్దిసేపు అట్లా. ఇంకా మేము అట్లా వెళ్ళిన వెంటనే వాళ్ళు కూడా పైకి వెళ్ళిపోయారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా బస్సు కూడా వచ్చేసింది. చూసారా, బస్సులో వెళ్తేనే చాలా కంఫర్ట్గా అనిపిస్తుంది అండి. ఈ ఎండలకి అసలు ఎండ చూసారా ఎలా ఉందో, అందుకని మేమైతే బస్ చూస్ చేసుకున్నాము. ఎంతమంది ఉన్నారండి. మేమైతే 11కేమో 11, 11:30కి వెళ్ళాము మార్నింగ్. అప్పటికి కూడా బస్సులో చాలామంది ఉన్నారు. మామూలుగా ఏంటంటే బస్సులో మార్నింగ్ అండ్ ఈవినింగ్ మాత్రమే ఎక్కువ మంది ఉంటారనమాట. ఎందుకంటే అదే టైంలో కదా ఆఫీసెస్ కానీ కాలేజెస్ కానీ కొంచెం రష్ ఉంటుంది. సో అప్పుడు ఎక్కువ ఉంటారు. కానీ మేము అనుకోలేదు ఇంత ఎక్కువ మంది ఉంటుంది, మాకు సీట్ కూడా దొరకలేదనమాట. సో ఇంకా అట్లా నిల్చొని వెళ్ళాము. ఇంకా వెళ్ళిన వెంటనే ఇంకా మేమైతే వచ్చేసాము. ఇక్కడైతే చూసారా, మేమైతే మెయిన్గా షూ తీసుకుందామని వచ్చాను. ఎందుకంటే పిల్లలకి షూ కాస్ట్లీ కాస్ట్లీ షూ తీసుకోవడం నాకు అస్సలు ఇష్టం ఉండదండి. ఎందుకంటే తీసుకొని ఒకటి రెండు సార్లు వేస్తాము, మళ్ళీ మళ్ళీ వేయము. అంటే డైలీ వేర్ అయితే మనం కొంచెం క్వాలిటీ పెట్టినా కూడా మంచిగా ఉంటాయి. డైలీ వేర్ క్వాలిటీ పెట్టుకోవాలనిపిస్తుంది నాకు ఎప్పుడైనా కూడా. ఇదైతే కొంచెము అవుట్ఫిట్స్ మీదకి కొన్ని ఒక 2-3 టైప్స్ తీసుకుందామని చెప్పి వచ్చాను. ఒక 2 తీసుకున్నాను నేనైతే. ఇక్కడ తక్కువ ప్రైస్ పడతాయి, మంచి రీజనబుల్ అనిపిస్తాయి. క్వాలిటీ అయితే ఒక 80% బాగుంటాయి, ఒక 20% ఎందుకంటే సెకండ్ టైప్ అనమాట, డూప్లికేట్ దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. అంటే వాడినవి కాదు, అదే కంపెనీ నేమ్ యూస్ చేసుకొని సేల్ చేస్తూ ఉంటారు అనమాట. చూడండి చాలా బాగున్నాయి అయితే షూ. చాలా ప్రైజెస్ అయితే ఎంత ఎక్కువ చెప్తారండి బాబాయ్, మాకైతే మోసం జరిగింది ఇక్కడ. చూస్తూ ఉన్నాను చెప్తాను చూడండి. అసలు నేనైతే ఈ బ్లాక్ కలర్ కావాలని చెప్పి ఇది తీసుకున్నాను నేను. ఎలా ఉందో కమెంట్ చేయండి బ్లాక్ షూ అయితే. ఇంకా నేను ఫోటో కూడా పెడతాను కృతిక్ది, చూడండి. ఇంకా అక్కడ వాళ్ళైతే షాప్స్ అందరూ కలిపి ఒక్కటైపోతారు తెలుసా. వాళ్ళైతే ప్రైజెస్ ఒక షూ 650 చెప్పాడండి. అసలు నేను చూపించాను కదా అవి 650 ఎంతో చెప్పాడు. కానీ ఫైనల్గా నాకు ఎంతకి ఇచ్చారు తెలుసా, 300కి ఇచ్చారు. చూసారా అసలు ఎంత డిఫరెన్స్ ఉంటుందో. మనము హాఫ్ ఆఫ్ రేట్ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట బార్గెనింగ్. ఎంత బార్గెనింగ్ స్కిల్స్ ఉంటేనే మనం ఇక్కడ షాపింగ్ చేయగలము, లేకుంటే మనం ఖచ్చితంగా మోసపోతాము. ఆ షాప్లో వాళ్ళు ఇవ్వలేదనేసి మనం పక్క షాప్కి వెళ్తే మళ్ళీ ఆ షాప్ నుంచే వెళ్ళి వాళ్ళు ఎట్లా మాట్లాడుకుంటారో నాకైతే అస్సలు అర్థం కాలేదు. మళ్ళీ అదే షాప్లోకి వెళ్ళి అదే షూ తీసుకువచ్చాడు ఆయన అయితే, మేము కావాలన్నాం అనేసి. అంటే సేమ్ ఉంటాయి అన్నమాట, ప్రతి ఒక్క షాప్లో సేమ్ ఉంటాయి. సో అందుకు కొంచెము మీరందరూ ఒకటైపోయి మమ్మల్ని మోసం చేస్తున్నారు అంటే అలా ఎలా అవుతుంది, అందరూ మేమందరం షాప్ అందరిది ఒకటేను, కస్టమర్స్ కూడా మాకు కావాలి కదా మేడం, మీరు అట్లా ఒకటే రేట్ మీద నిలబడుకుంటే ఎట్లా, మాకు అవ్వాలి కదా అన్నట్లు కొంచెం అలా ఇలా మాట్లాడి లాస్ట్కి వాళ్ళు చెప్పిన ప్రైజే కుదిరినట్టు చేశారనమాట. ఫైనల్గా నేనైతే అస్సలు తగ్గలేదు, 300కే తీసుకుంటా అని చెప్పి 300కే తీసుకువచ్చాను. అంటే నేను 2 తీసుకున్నాను అక్కడ. ఇంకా వెరైటీ అయితే కొంచెం నైకీ టైపు, నైకీ కంపెనీ ఎక్కువ పడతాయి కదా మనకి. నైకీ షూ వచ్చేసి 250నే అవి. ఆడొచ్చేసి 650 అలా చెప్పాడు. నేనైతే 200 నుంచి అడిగాను. నేను ఎందుకు అడిగాను తెలీదు, లాస్ట్కి 250కి అయితే ఇచ్చాడు. రెండు కలిపి 550 అయితే ఇచ్చొచ్చాను నేనైతే. సో రీజనబుల్ కాదో కూడా కమెంట్ చేయండి. సో ఇదైతే చూసారా, అసలు మొత్తం ప్రతి ఒక్క లోకల్ ట్రైన్ స్టేషన్ దగ్గర చాలా మార్కెట్స్ ఉంటాయండి. ఇట్లాగా చాలా మార్కెట్స్ నేమ్స్ అయితే చాలా రకాలు ఉంటాయి, ఒక దగ్గరే ఉంటాయి. చాలా హోల్సేల్ మార్కెట్స్ కూడా ఉంటాయి. చూస్తూ ఉండండి. మధ్యలో అయితే మన లేడీస్కి సంబంధించి మొత్తం హెయిర్ యాక్సెసరీస్ కానీ, ఫేస్ యాక్సెసరీస్ కానీ, స్కిన్ యాక్సెసరీస్ కానీ చాలా వరకు ఇక్కడి నుంచే వెళ్తాయన్నమాట. ముంబైలో ఎక్కడైనా సప్లై ఇక్కడే చేస్తారు. చాలా బాగుంది హోల్సేల్. నేను కూడా ఫస్ట్ టైం చూశాను. ఇదంతా వచ్చేసి కొంచెం అంతా లైక్ ఎవ్రీ స్టేషన్ దగ్గర ఉండేటట్లే అనమాట. అంటే ఇక్కడ మాత్రం కొనాలంటే ఇంకా బార్గెనింగ్ స్కిల్స్ అస్సలు తగ్గకూడదండి. అసలు ఎవరైనా ముంబైలో ఉండే వాళ్ళైతే ఖచ్చితంగా మాత్రం ఇది గుర్తుపెట్టుకోండి. వాళ్ళు 1000 చెప్పారంటే మనం 400కే అడగాలండి బాబోయ్, లేదంటే కనుక ఖచ్చితంగా మోసపోతాము. చూసారా, మధ్యలో ఎండకు తట్టుకోలేక మేమైతే ఐస్ క్రీమ్ తింటున్నాం అనమాట. ఇంకా మొత్తానికి షూ అయితే తీసుకొని ఇంకా వాచ్, స్పెట్స్ అవి కావాలి. సో దానికోసం వెతుకుతూ వెళ్తున్నాము. అలాగే నేను ఇంట్లోనే కృతి కోసము ఒకటి డిఐవై చేశాను. అది కూడా షార్ట్ వీడియో పోస్ట్ చేశాను చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. దానికోసం కొన్ని కావాలంటే ఏం కొనలేదు దానికోసం నేనైతే ఓన్లీ గ్లిటర్ మాత్రం తీసుకున్నాను. ఒక 40 రూపీస్ ప్యాకెట్ పడింది. ఆ 40 రూపీస్ ప్యాకెట్లో కూడా నాకు జస్ట్ నేను ఒక 20 రూపీస్ హాఫ్ ఏమైనా యూస్ చేసి ఉంటానేమో అంతే. మిగతాదంతా ఇంట్లోనే కార్డ్బోర్డ్తోనూ అలాగే పేపర్స్, ఫెవికాల్ ఇంట్లోనే ఉండిందనమాట. సో దాంతో అట్లా చేసేసాను. నాకు అది చేయడానికి 2 డేస్ పట్టిందండి. 2 డేస్ అంటే ఇన్ the sense ఒక్కొక్క రోజు 1 అవర్ అనమాట. ఎందుకంటే మధ్యలో కృతి లేచినప్పుడు వాడిని చూసుకోవాలి కదా. సో అట్లా నేను మా తమ్ముడు కలిసి 2 డేస్లో ఫినిష్ చేసామన్నమాట దాన్ని. సో షార్ట్ లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో చూడండి, మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది. మంచిగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు మనం ప్రతిదీ. ఒక చిన్న ఐడియా వస్తే చాలు, ఇంకా మనకు ఎట్లా కావాలంటే అట్లా చేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇవైతే కొంచెం అన్నీ చూస్తూ ఉన్నాను ఏమైనా తీసుకోవచ్చు అన్నట్లు. అసలు మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ నేను చూడడానికి ఇంకా నాకు ఎక్కడ వాచ్, స్పెట్స్ దొరకలేదనమాట. ఎందుకంటే ఈవినింగ్ టైం మార్కెట్ చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం మాత్రమే చాలా ఎక్కువ స్టాల్స్ కూడా ఓపెన్ ఉంటాయి. ఇప్పుడు ఆఫ్టర్నూన్ టైం కదా మేము వెళ్ళింది, ఆఫ్టర్నూన్ టైం అసలు చాలా తక్కువ ఉన్నాయన్నమాట. సో అందుకని దొరకలేదనిపించింది నాకు. ఇంతకుముందు వెళ్ళినప్పుడు ఈవినింగ్ వెళ్ళాను, అప్పుడు స్పెట్స్ కను తీసుకువచ్చాను అక్కడ.
సో ఇదైతే ఇంకా నేను వెళ్తూ ఉన్నాను. ఇదైతే చూసారు, చెప్పాను కదా నేను ఇంకా హోల్సేల్ మార్కెట్ అనేసి. చూడండి, లేడీస్కి సంబంధించిన మొత్తం హోల్సేల్ మార్కెట్స్ అండి. ఇక్కడ నుంచే వెళ్తాయి ముంబైకి అంతా కూడాను. చూడండి చాలా బాగున్నాయి కదా అసలు. నేను కూడా ఫస్ట్ టైం చూశాను. ఇంకా లోపలికి చాలా ఉందండి బాబాయ్ మార్కెట్ అయితే చాలా ఉంది. ఎక్స్ప్లోర్ చేసే కొద్దీ వస్తూనే ఉంది ఇంకాను. ఇంకా వెళ్ళలేమమ్మా ఎండకి అన్నట్లు ఇంకా బస్ కోసం వెయిట్ చేస్తున్నాం మేము మామూలుగా అయితే, కానీ బస్ అయితే రాలేదు. ఇంకా వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా వెయిట్ చేయలేక సర్లే ఆటో కన్నా వెళ్దాము అన్నట్లు తిరుగుతూ ఉన్నాం. అట్లా కొన్ని వెజిటేబుల్స్ కూడా తీసుకొని, వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అవి తీసుకొని, ఇక్కడైతే మార్కెట్స్ దగ్గర అయితే తక్కువ పడతాయి, ఇంకా అపార్ట్మెంట్స్ దగ్గర ఉంటే కొంచెం ప్రైజెస్ ఉంటాయి కదా. సో అన్నట్లు ఇక్కడ తిరుగుతూ తీసుకుంటూ ఉన్నాం అన్నమాట. అసలు ఎండలకి షాపింగ్ చేయాలంటే చాలా కష్టం అండి. అబ్బా ఎంత కష్టమైనా కూడా ఇంకా కుదరదు, తప్పదు కదా. సో అందుకని వెళ్ళామన్నమాట. వెళ్ళి ఇంకా మాకు కావాల్సినట్టు తీసుకున్నాము. బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము, కానీ బస్ అయితే రావట్లేదు ఎంతసేపు వెయిట్ చేసినా కూడా. ఇంకా సరే ఇక్కడ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, ఫ్రూట్స్ కూడా తీసుకుందాం అన్నట్లు ఇంకా చూస్తూ ఉన్నాము. అప్పటికే అసలు మ్యాంగో సీజన్ అయిపోయిందా ఏంటండి, కమెంట్ చేయండి. అసలు ఇక్కడైతే సరిగ్గా మ్యాంగోసే లేవు. ఇంకా బాదామి అంటాం ఇక్కడ, బాదామి మ్యాంగో. సో అవి అయితే చాలా తీయగా ఉంటాయి. ఇప్పుడు అసలు ఆ టేస్టే, ఆ మ్యాంగోసే లేవు అసలు ఇక్కడ. అసలు మ్యాంగోస్ ఎక్కడ చూసినా కూడా ఏదో వాడిపోయినట్టు, కమిలిపోయినట్టు, కొంచెం అసలు పులుపు పులుపుగా అలా ఉన్నాయన్నమాట. అస్సలు టేస్ట్గానే లేవు. మ్యాంగో సీజన్ అయిపోయిందా ఏంటో కమెంట్ చేయండి. సో నేనైతే ఇక్కడ ఇంకా ఒక 2 దోసకాయలు అయితే తీసుకున్నాను. ఫ్రూట్స్ అయితే బాగానే ఉంటాయి. ఇంకా ఈ ఎండల కాలం మనము ఏదో ఒకటి ఫ్రూట్స్ తినకపోతే అసలు బాడీని కంట్రోల్ చేయడం చాలా కష్టం కదా. సో అందుకని అయితే ఫ్రూట్స్ తీసుకున్నాను. ఇంకా అలాగే ఇక్కడే కొంచెం ఒక హోల్సేల్ షాప్ ఉంటే ఇక్కడే కొంచెం ఇంట్లో కావాల్సినటివి తీసుకున్నాం అనమాట. తీసుకొని ఇంకైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మళ్ళీ మధ్యలో అయితే మళ్ళీ ఒక చెరుకు రసం తాగాము. అసలు ఎండకి తట్టుకోలేకపోతున్నాము. అప్పటికే ఇంకా మేము 2 అయిపోయింది. 1:45కి బస్సు రావాల్సి ఉండే, కానీ రాలేదు. సో సర్లే అనేసి ఇంకా ఆటో పట్టుకొని వెళ్ళిపోయాము. ఎందుకంటే ఇంకా మళ్ళీ కృతి వచ్చేసరికి ఇంట్లో ఉంటే బాగుంటుంది కదా అన్నట్లు ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయామన్నమాట. సో ఇంకా ఈవినింగ్ అయితే మార్కెట్ బాగుంటుందండి, చాలామంది అంటే స్టాల్స్ ఎక్కువ ఉంటాయి. సో ఎవరైనా ముంబైలో ఉండే వాళ్ళైతే ఈవినింగ్ మాత్రమే ట్రై చేయండి. ఇట్లా ఆఫ్టర్నూన్ టైమ్స్ వెళ్ళినా కూడా అసలు ఏం లాభం ఉండదు, సగం సగం తీసుకొని రావాల్సి వస్తుంది అనమాట. అస్సలు చూసారా చెమట్లు అయితే నాకు ఎంత ఇదిగా పట్టేశాయో, ట్రాఫిక్లో ఉన్నాము. ఆ టైంలో అయితే ట్రాఫిక్ అంత ఎందుకుందో నాకు అస్సలు అర్థం కాలేదండి బాబోయ్. ఆ ట్రాఫిక్లో నిలబడిపోయి ఆ వేడికి అసలు చాలా దారుణం అనిపించింది. ఇంకా వెళ్ళేసి ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం అట్లా రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ అయితే ఇంకా కేక్ షాప్కి వచ్చాము. ఇంకా బర్త్డే అంటే కేక్ కామన్ కదా ఎవరికైనా సరే. సో కేక్ ఆర్డర్ ఇద్దామనేసి వచ్చేసాము అనమాట. సో చూస్తూ ఉన్నాము ఏం తీసుకుందాము అన్నట్లు. అదండి, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇంకా మీరు కేక్స్లో మీ ఫేవరెట్ కేక్ ఏదో కమెంట్ చేసేయండి, ఫ్లేవర్ ఏంటో. నాకైతే ఎప్పుడు హనీ కేకే ఇష్టం అండి. ఇక్కడ హనీ కేక్ అస్సలు దొరకదు, ఏ షాప్లో అయినా దొరకదు. చాలా చూసాను నేను, చాలా వెతికాను. నేను ఎప్పుడు ఇంటి దగ్గర నుంచి వచ్చినా కూడా హనీ కేక్ తెచ్చుకుంటాను అనమాట. ఇక్కడ అస్సలు దొరకదు నాకు హనీ కేకు. సో అలాగా చాలా ఇబ్బందులు ఉంటాయి. నెక్స్ట్ అయితే ఇంకా కృతి బర్త్డే బ్లాగ్ అయితే వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కృతి కొంచెము ఫోటోషూట్ లాగా చేసామన్నమాట, ఒక పార్క్ అయితే వెళ్ళేసి. సో మీరైతే కంటిన్యూగా చూస్తూ ఉండండి మన వీడియోస్. మాకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ కేక్స్ చూసారా, ఇవి రియల్ అనుకుంటున్నారా ఫేక్ అనుకుంటున్నారా ఒక్కసారి కమెంట్ చేసేయండి పాస్ చేసి. అసలు ఇవి ఫేక్ అండి, మేము షాప్ ఓపెన్ నుంచి చూస్తూనే ఉన్నాము. అలా చేసి రెడీ చేసి పెట్టారనమాట బయట.